అందరికీ వందనాలు. మలాకీ గ్రంథంలో ఉన్న వివరం ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మలాకీ గ్రంథము మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి పన్నెండో వచనం వరకు. ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెదుకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే ఆయన వచ్చు దినమును ఎవరు ఊహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలివాని సబ్బు వంటివాడు, వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చునియుండును. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యము చేయనట్లు వెండి బంగారములు నిర్మలము చేయు రీతిగా ఆయన వారిని నిర్మలమును చేయును. అప్పుడు మునుపటి దినముల్లో ఉండినట్లును పూర్వపు సంవత్సరముల్లో ఉండినట్లును యూదావారిని యెరూషలేము నివాసులను చేయు నైవేద్యములను యెహోవాకు ఇంపుగా ఉండును. తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు రాగా చిల్లంగి రాండ్ర మీదను వ్యభిచారుల మీదను అప్రామాణికుల మీదను నాకు భయపడక వారి కూలి విషయములో కూలి వారిని విధవరాండ్రను తండ్రి లేని వారిని బాధ పెట్టి పరదేశులకును అన్యాయము చేయువారి మీదను దృఢముగా సాక్ష్యం పలుకుదురని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. యెహోవానైన నేను మార్పులేని వాడును కనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలు గైకొనక వాటిని త్రోసివేసి తిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవీయగా, మేము దేని విషయంలో తిరుగుదమని మీరు అందరూ? మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ? పదియో భాగమును ప్రతిష్టార్పణలు ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచునే ఉన్నారు. మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరంలో ఆహారముండునట్లు పదియో భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోని తీసుకుని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను. అవి మీ భూమి పంటను నాశనము చేయవు. మీ ద్రాక్ష చెట్లు ఆకాశ ఫలములను రాల్పకయుండునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. అప్పుడు ఆనందకరమైన దేశంలో మీరు నివసించుదురు. ఈ మలాకీ గ్రంథంలోని నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. అందులో మొదటి అధ్యాయం అంతా కూడా దేని కొరకు చెప్పబడుతుందంటే ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఇశ్రాయేలు కోసం చెప్పబడుతుంది. మీరు నా పట్ల చేసినటువంటి హేయ క్రియల మూలంగా, దేవుడికి విరుద్ధమైన కార్యాల మూలంగా, అన్యజనులతో సత్సంబంధాలు కలిగి ఉండడం మూలంగా, పరదేశుల్ని వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండడం మూలంగా నేను మీ మీద కోపగించి మిమ్మల్ని ఏడేండ్ల శ్రమలకు అప్పచెప్పుతున్నాను అన్న వివరం అంతా కూడా ఒకటో అధ్యాయంలో కనబడుతుంది. ఇక రెండో అధ్యాయంలో అంతా కూడా నాకు విరుద్ధమైన కార్యాలు చేయడం మూలంగా మీ పట్ల నేను కోపగించి మిమ్మల్ని ఆ ఏడు రాజ్యాలు పది మంది రాజులకి నేను అప్పచెప్పాను. వాళ్ళు మిమ్మల్ని శ్రమలో మహాశ్రమలు ఏడు సంవత్సరాలు కలుగజేస్తారని రెండో అధ్యాయం అంతా కూడా చెప్పబడుతుంది. మూడో అధ్యాయం అంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే, ఎప్పుడైతే ఇలా ఏడేళ్ళ శ్రమలు ముగింపు అయిపోయాయో యేసుక్రీస్తు ప్రభు వారే స్వయంగా తన సైన్యాన్ని తీసుకుని పరలోకం నుంచి భూమి మీదకి ఏ విధంగా వస్తాడో, వచ్చిన ఆయన ఏడేళ్ల శ్రమల్లో ఇశ్రాయేలీ ప్రజల్ని బాధ పెట్టినటువంటి ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ ఏడు తలలు పది కొమ్ములు, అంటే ఏడు రాజ్యాలు పది మంది రాజులు, వీళ్ళందరినీ కూడా ఎలాగ సంహరిస్తాడో అన్నది ఈ మూడో వచనంలో చెప్పబడుతుంది. అయితే మీరు ఈ ఏడేండ్ల శ్రమలు అనే మహా భయంకరమైన శ్రమలకి మీరు ఎందుకు అప్పచెప్పబడ్డారో, ఎందుకు ఆ శ్రమల్లోకి మీరు కొనుపోబడ్డారంటే దానికి గల కారణం మీరు నా విధులు, ఆచారాలు, పద్ధతులు, నియమాలు వీటిని ఏటి కూడా మీరు పాటించలేదు. అంటే నేను నియమించినటువంటి దశమ భాగం మీరు దొంగిలించారు, అర్పణల్ని మీరు దొంగిలించారు. ఇలాగ మీరు చేయడం మూలంగా మీకు ఆ ఏడేండ్ల శ్రమల్లో మీరందరూ కూడా కొనిపోబడ్డారు. కనుక వాటిని విసర్జించి ఇప్పటికైనా సరే మారు మనసు పొందుకుని ప్రత్యాత్తాపడి నేను నియమించినటువంటి ఆజ్ఞలు, ఉపమానాలు, కట్టడలు, నియమాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నీ తూచా తప్పకుండా మీరు పాటిస్తే మీరే ఆనందకరమైన ఆ దేశంలోకి ప్రవేశపెట్టబడతారు. ఇంతకీ ఆనందకరమైన ఆ దేశం అంటే అదే వెయ్యేండ్ల పరిపాలన. ఆ వెయ్యేండ్ల పరిపాలన ఎలా ఉంటుందన్నది నాలుగో అధ్యాయంలో చెప్పబడుతుంది. వెయ్యేండ్ల పరిపాలన అంతా కూడా సురక్షితంగా, సుభిక్షంగా, కల్మషం లేకుండా, యథార్థంగా, నీతిగా, నిజాయితీగా జరుగుతుంది. మొత్తం ప్రపంచానికి అంతటికి కూడా యెరూషలేమే ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండి అక్కడి నుంచే సమస్త దేశమంతా కూడా పరిపాలింపబడుతుంది. ఆ వెయ్యేండ్ల పరిపాలన అంతా కూడా సురక్షితంగా, వర్షాలు సమయానికి పడడం, ఎండ సమయానికి కాయడం, మంచు సమయానికి కురవడం, పంటలన్నీ కూడా సమృద్ధిగా పండడం, భూమి పంట నూరంతల ప్రతిఫలం ఇవ్వడం, ఆరోగ్యకరమైనటువంటి పంటలు పండి ఆ పంటని భుజించడం మూలంగా, ఆ గాలిని పీల్చడం మూలంగా, ఆ వాతావరణంలో ఉండడం మూలంగా ఒక్కొక్కరు కూడా వెయ్యి సంవత్సరాలు బతుకుతారు. వృద్ధులు అందరూ కూడా ముసలివాళ్ళైనప్పుడు కూడా వాళ్ళ సుఖ సంతోషాలతో ఆనందంగా గడుపుతారు. అటువంటి ఆనందకరమైన జీవితం, సంతోషకరమైన జీవితం వెయ్యేండ్ల పరిపాలనలో జరుగుతుంది అనేది ఈ నాలుగో అధ్యాయంలో వివరింపబడి చెప్పబడుతుంది. అంటే ఈ మలాకీ గ్రంథం అంతా కూడా ఏడేండ్ల శ్రమలో ఏ విధంగా ప్రారంభమయ్యాయి, ఆ ప్రారంభం అవ్వడానికి కారణం ఏమిటి, ఏడేండ్ల శ్రమలు ముగింపు అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు భూలోకానికి ఆ ఒలీవ కొండ మీదకి ఏ విధంగా వస్తారు, వచ్చిన ఆయన ఏడేళ్ల శ్రమల్లో బాధ పెట్టినటువంటి ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఏడు రాజ్యాలు పది మంది రాజులను ఏ విధంగా సంహరించాడు, ఇలాగా మీకు బాధలు కలగడానికి ఏడేళ్ల శ్రమల్లోకి మీరు వెళ్ళడానికి గల కారణం ఏంటంటే నియమాలు, ఆచారాలు, పద్ధతులు మీరు పాటించకపోవడం మూలంగా మీరు ఆ శ్రమల్లో కొనుపబడ్డారు. కనుక ఇప్పుడైనా సరే మారు మనసు పొందుకుని నేను నియమించిన ఆజ్ఞలు, ఉపమానాలు, కట్టలు మీరు పాటిస్తే మీరు వెయ్యేండ్ల పరిపాలనలో సుఖంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో, సమృద్ధైన పంటలతో జీవిస్తారని నాలుగో అధ్యాయం ద్వారా చెప్పబడుతున్న ఈ వచనాల్లో ఈ అధ్యాయాలన్నీ కూడా మనకి తెలియపరచబడుతున్నాయని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.